ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. 125వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 125. ఈ చిన్న కీర్తన విశ్వాసి యొక్క భద్రతకు సంబంధించినది. ఈ భద్రత బయట పరిస్థితుల వలన ప్రభావితం చేయబడదు. అపొస్తలుడైన పౌలు రోమాపత్రిక 8వ అధ్యాయంలో అదే రాశాడు. 8వ అధ్యాయం 37వ వచనం నుంచి 39వ వచనం వరకు మనం చదివితే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఏదైనా వేరు చేయగలదా అనే విషయం మనకు కనబడుతుంది. అది శ్రమైనా, బాధ అయినా, హింస అయినా, వస్త్రహీనత అయినా, కరువైనా, ఆయుధం ఏదైనా మనలను క్రీస్తు ప్రేమ నుండి వేరు చేయలేవు. అందుకే ఆ వచనాల్లో రాయబడిన మాట ఏంటంటే, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడినది మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. పాత నిబంధన కీర్తనకారుడు పౌలు గారు చెప్పినంతగా చెప్పలేకపోయినా తాను చెప్పగలిగినంత మట్టుకు చెప్పాడు. విశ్వాసి యొక్క నిత్య భద్రతను గూర్చి అతనికి పూర్తిగా తెలియకపోయినా ఇశ్రాయేలీల జాతి భద్రతను గూర్చి అతనికి తెలుసు. అష్షూరు వారి గర్వభంగం ఇంకా అతని కళ్ళ ముందు కదులుతుంటే ఇశ్రాయేలీలకు కలిగిన గొప్ప విడుదల మనసులో ఇంకా తాజాగా ఉండగా, విశ్వాసి యొక్క భద్రతను గూర్చి కీర్తనకారుడు ఈ కీర్తన రచించాడు.
మొదటి 4 వచనాల్లో విశ్వాసి రెండు విధాలుగా క్షేమంగా ఉంటాడు. ఒకటి వ్యక్తిగతమైన క్షేమం. మొదటి 2 వచనాల్లో మనం చూస్తాం. మొదటి వచనం, యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె నుందురు. సీయోను కొండను గూర్చి ఈ కీర్తనలో పదే పదే చెప్పబడింది. బైబిల్లో సీయోను కొండ 3 వేరువేరు విధాలుగా చెప్పబడింది. పాత నిబంధనలో దీనిని యెబూసీయుల పట్టణము అని పిలిచారు. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయంలోను, దినవృత్తాంతాల మొదటి గ్రంథం 11వ అధ్యాయంలో ఈ యెబూసీయుల పట్టణము అని మనం చదువుతాం. ఈ కోట ఎంత బలమైందంటే దాన్ని జయించడం చాలా కష్టం. అందుకే దావీదు ఆ కోటను జయించలేడని యెబూసీయులు అనుకుని, ఓ దావీదా, నువ్వు ఇక్కడికి వచ్చావనుకో, ఇక్కడున్న గుడ్డివారు కుంటివారే నిన్ను తోలేస్తారు అన్నారు. సైన్యాధిపతి అయిన యోవాబు అందరికంటే ముందు వెళ్ళి ఆ కోటను పట్టుకున్నాడు. సీయోను కోట అని, దుర్గము అని, దావీదు పట్టణమని దానికి పేర్లున్నాయి. దావీదు దానిలో నివాసం ఉండి దానిని తన రాజధానిగా చేసుకున్నాడు. సీయోను అంటే కోట అని అర్థం. వెయ్యేండ్ల పాలనలో సీయోను పరిపాలనా కేంద్రంగా ఉండబోతున్నదని ప్రవచనాత్మకంగా చెప్పబడింది. సియోనులో ఉండి యెహోవా ధర్మశాస్త్రము బయలువెళుతుందని, యుద్ధము ఇక ఉండదని, ఖడ్గములను నాగటి నక్కులుగాను ఈటెలను మచ్చుకత్తులుగాను సాగగొట్టుదురు అని యెషయా గ్రంథం 2వ అధ్యాయంలో రాయబడింది. క్రొత్త నిబంధన విశ్వాసికి సీయోను నిరీక్షణగా, నూతన యెరూషలేముగా వర్ణించబడింది. సీయోను కొండకు సీనాయి పర్వతానికి తేడా వివరించబడింది. సీనాయి కొండ పాత నిబంధనకు ధర్మశాస్త్రానికి సూచనగా ఉంటే, సీయోను కొండ క్రొత్త నిబంధనకు సూచనగా ఉంది. పాత నిబంధన భద్రత, ప్రజల భద్రత ధర్మశాస్త్రంలో ఉంటే, క్రొత్త నిబంధన విశ్వాసి యొక్క భద్రత క్రీస్తులో ఉంది.
ఈ కీర్తనలో మాత్రమే కాకుండా చాలా కీర్తనలలో సీయోను యెరూషలేముకు బదులుగా చాలా చోట్ల వాడబడింది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉందురు అని ఉంటుంది. భూమి మీద దేవుని సార్వభౌమాధికారానికి కేంద్రంగా సీయోనును గూర్చి చెప్పబడింది. ఇది కాల పరీక్షకు నిలిచేలాగా కట్టబడింది. యెహోవా యందు నమ్మిక ఉంచువారు అలా ఉంటారు అని కీర్తనకారుడు అంటున్నాడు. హిజ్కియా తన సైనిక బలం మీద నమ్మకం ఉంచలేదు. అష్షూరు దాడి నుండి తనను తాను కాపాడుకోవడానికి తను చేయగలిగినంతా చేశాడు. అయితే అది సరిపోలేదు. పట్టణానికి నీటి సరఫరా జరిగేలా చేశాడు. ముట్టడి జరిగినంత కాలం ప్రజలకు ఆహారం ఉండేలాగా చేశాడు. ప్రాకారాలు, బురుజులు బలపరిచాడు. అయితే చివరకు దేవుని మీద ఆధారపడ్డాడు. ఈ కీర్తన యొక్క మొదటి వచనం విశ్వాసికి దేవునిలో ఉన్న ముఖ్యమైన భద్రతను గూర్చి చెబుతా ఉంది. సైన్యాలు వస్తాయి, వెళతాయి, సామ్రాజ్యాలు నిలబడొచ్చు, కూలిపోవచ్చు, రాజ్యాలు స్థిరంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచేవారు పరిస్థితులన్నీ తట్టుకొని నిలుస్తారు. దేవుడు సీయోనును కోరుకున్నట్లే విశ్వాసిని కూడా కోరుకుంటున్నాడు. రెండవది విశ్వాసి యొక్క నిత్య భద్రత. రెండవ వచనం మనం చదివితే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అంటాడు. అష్షూరు వారి భయం తొలగిపోయింది. పట్టణపు గవిని మరల తెరవబడ్డాయి. ఇప్పుడు యెహోవా పండుగలకు యాత్రికులు మళ్ళీ యెరూషలేముకు రావచ్చు. వాళ్ళు పట్టణానికి సమీపింపగానే మొట్టమొదటి వాళ్ళ కళ్ళకు కనబడేవి కొండలే. మనం యెరూషలేములో ఏ మూలనున్నా మనకు కొండలు కనబడతాయి. దక్షిణంగా హేయం అనే పర్వతం ఉంది. సొలొమోను అక్కడ విగ్రహారాధన చేసినందువల్ల దానికి ఆ పేరు వచ్చిందంటారు. దక్షిణంగా ఉన్న కొండను దుష్ట సభ అని కూడా అంటారు. ఎందుకంటే అన్నా, కయప వంటి పెద్దలు అక్కడ సభ చేసి యేసు ప్రభువును సిలువ వేయాలని తీర్మానం చేశారు. ఉత్తర భాగం అంత పకడ్బందీగా ఉండదు. అందువల్ల సాధారణంగా దాడులు ఉత్తరాన్ని నుంచి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. యెరూషలేము యొక్క కాపుదల కొండల మీద ఆధారపడి లేదు. ఏ సైన్యమైనా దానిని జయించాలనే పట్టుదలతో యుద్ధం చేస్తే తప్పక జయించవచ్చు.
అయితే స్థిరత్వానికి, భద్రతకు ఈ కొండలను చిహ్నంగా భావిస్తారు. దాని చుట్టూ ఉన్న ప్రాకారాలు దేవుని కౌగిలి వలె ఉంటాయి. యెరూషలేమును జయించాలంటే శత్రువు మొదట ఆ కొండలను దాటి వెళ్ళాలి. దేవుని ప్రజలను పట్టుకోవాలంటే శత్రువు మొదట దేవుణ్ణి దాటి వెళ్ళాలి. మనిషికైనా సాతానికైనా అది అసాధ్యం. ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అంటున్నాడు. నిత్యము అనే మాట ఇక్కడ కీర్తనకారుడు ఉపయోగిస్తున్నాడు. తన ప్రజల చుట్టూ దేవుడు గీసిన గీత ఈ కొండలు, పర్వతాలు. ఇవి మాత్రమే కాదు, ఆయన ప్రేమ శక్తి కూడా కలగలిసినటువంటి గీతలాగా తన ప్రజల చుట్టూ ఉంటుంది. కాబట్టి దేవుని ప్రజలు ఆయన చేతుల్లో ఉన్నంతకాలం యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లుగా వారు భద్రంగా ఉంటారు. శత్రువు వాళ్లను ఏమీ చేయలేడు. ఇది యోబు గారిని మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుడు సాతానుతో యోబును గురించి మాట్లాడినప్పుడు సాతాను అంటాడు, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడు ఆయన, నీవు అతనిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది అని యోబును గూర్చి చులకనగా మాట్లాడాడు. అందువల్ల దేవుడు యోబు చుట్టూ ఉన్న మొదటి కంచెని తీసేశాడు. సాతాను యోబుకు కలిగినదంతటినే నాశనం చేసేశాడు. ఆపదలు ఒకదాని వెంట ఒకటి వచ్చి పడ్డా యోబు సర్వస్వాన్ని కోల్పోయాడు. దేవుడు యోబు విషయంలో మరలా సాతానును సవాలు చేశాడు. సాతాను మళ్ళీ అంటాడు, చర్మాన్ని కాపాడుకోవడానికి చర్మాన్ని, అతని ప్రాణాన్ని కాపాడుకొనుటకే తనకు కలిగినది యావత్తును నరుడిస్తాడు కదా. ఇంకొకసారి చేయి చాపి అతని ఎముకను అతని దేహమును నువ్వు ముత్తావంటే అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోతాడు అన్నాడు. దేవుడు రెండవ కంచెను కూడా తొలగించాడు. యోబు శరీరం అంతా కుదరజాలని బాధాకరమైన కురుపులతో నిండిపోయింది. అయితే మూడవ కంచె కూడా ఉంది. అదేంటంటే అది అతని ప్రాణము చుట్టూ ఉంది. దాన్ని ముట్టడానికి సాతానుకు అనుమతి లేదు. దేవుడు తన పరిశుద్ధుల చుట్టూ కంచె వేస్తాడు. రక్షణ పొందిన వారి చుట్టూ కూడా దేవుడు కంచె వేస్తాడు. మనము నశించిపోకుండా దేవుడిచ్చే కాపుదల అది.
ఆయన పరిపూర్ణ చిత్తం అనే కంచె, ఆయన అనుమతి చిత్తము అనేటువంటి కంచె కూడా మన జీవితాల చుట్టూ ఉంటాయి. రెండవది అతని ఆస్తికి భద్రత. 3, 4 వచనాలు చదివితే, మూడవ వచనం, నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు, సారీ అండి, భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండదు. ఇక్కడ మనం ఒక సత్యాన్ని గమనించాలి. భక్తిహీనుల దండము నీతిమంతుల స్వాస్థ్యం మీదకు వస్తుంది అనేది విచారకరమైనటువంటి విషయం. సాతాను యొక్క ఆధీనంలో ఈ లోకమంతా ఉంది. అటువంటి లోకంలో మనం ఉన్నాం. అయితే దేవుడు వారి చుట్టూ ఒక గీత గీశాడు. ఆ గీత దాటి సాతాను రాలేడు. కొన్నిసార్లు మనకు తెలియకుండానే శోధనలు వస్తాయి. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు అంటున్నాడు. పాపము చేయుట అంటే కొన్నిసార్లు అనుకోకుండానే మనం దారి తప్పి ప్రవర్తిస్తాం. మనలను ఎవరైనా అకారణంగా దూషిస్తూ ఉంటే మనం దానికి తగినట్టుగా స్పందిస్తూ ఉంటాం. కొన్నిసార్లు తప్పు చేయకపోయినా తప్పు మోపితే ఎలాగూ చెడ్డ పేరు వచ్చింది కదా, ఆ తప్పు చేయడానికి మొగ్గు చూపుతూ ఉంటారు. లేక దుష్టుడైన అధికారిని సంతోషపెట్టడానికి మనం తప్పులు చేయడానికి కొన్నిసార్లు సిద్ధపడుతూ ఉంటాం. అటువంటి సందర్భాల్లో మనం ఆత్మీయ దృష్టి కలిగి ప్రవర్తించాలి. రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయంలో ఒక నిజ సంఘటన ఉంది. సిరియనులు ఇశ్రాయేలు మీద యుద్ధం చేసినప్పుడు అక్కడ నుండి ఒక చిన్న పిల్లను చెరగా పట్టుకెళ్లారు. ఆ చిన్న పాప నయమాను భార్యకు బానిసగా పరిచర్య చేసేది. త్వరలోనే తన యజమానుడు కుష్ఠిరోగి అని ఆ చిన్నది గ్రహించింది. అయితే ఆ సమయంలో ఆ చిన్నది ఏం చేసింది? భలే జరిగింది లేడికి, నా దేశం మీద యుద్ధం చేసి నా తల్లిదండ్రుల్ని చంపేసి నా స్నేహితుల్ని బంధువుల్ని చంపేసి నన్ను బానిసగా పట్టుకొచ్చాడు కదా, నా తల్లిదండ్రుల వద్ద నుంచి నన్ను దూరంగా తెచ్చినందుకు ఇతనికి తగిన శాస్తి జరిగింది అనలేదు ఆ పిల్ల. అతనిని స్వస్థపరచగల వ్యక్తిని గూర్చి అతనికి చెప్పింది. ఆ బాలిక, ఆ యవనస్తురాలి మనస్సు ఎంత గొప్పదో చూడండి. యోసేపు కూడా అలాగే ప్రవర్తించాడు. తన అన్నలతో అన్నలారా, మీరు నాకు కీడు చేయాలని ఉద్దేశించారు, కానీ అది మేలుకే దేవుడు ఉద్దేశించాడు అన్నాడు. ఒకవేళ భక్తిహీనుల దండము నీతిమంతుల మీదకు వచ్చినా అది నిత్యం అలాగే ఉండిపోదు. అయితే దేవుడు దానిని జరగనిస్తాడు గనుక మనం లోకానుసారంగా కాకుండా అట్లాంటి పరిస్థితుల్లో ఆత్మానుసారంగా ప్రవర్తించాలి. 4వ వచనం చదివితే ప్రార్థన చేస్తున్నాడు, దేవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. మంచి చేసిన వాళ్ళని బాధించడం అనేది, దుష్టులు బాధించడం అనేది లోకంలో సర్వసాధారణంగా జరుగుతూ ఉండేటువంటి విషయం. అయితే ఆ తర్వాత జరిగే దానిని మనం గమనించి చూడం. మనకు దూరదృష్టి తక్కువ, అప్పటికప్పుడు ఏదో తీర్పు తీర్చేస్తాం. అయితే దేవుడు మంచి చేసేవారికి మంచే చేస్తాడు, మంచి చేసేవారికి మేలు చేస్తాడు, మేలు చేస్తాడు. ఇంకా 5వ వచనంలో మనం చూస్తే పాపులు నశిస్తారు అంటున్నాడు భక్తుడు. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని అంటున్నాడు. వంకర మనిషి వంకరగానే నడుస్తాడు. అతని వ్యవహారాలన్నీ కూడా వంకరగానే ఉంటాయి. అతని సొమ్ము పాపపు సొమ్ము. ఇతరులు కూడా తనలాగే వంకరగా ఉన్నారని అనుకుంటాడు. అతని కుటుంబ జీవితం కూడా వంకర టింకరగానే ఉంటుంది. నిజాయితీగా ఉండడం ఏంటో అతనికి తెలియదు. అతని మార్గాలు కూడా వంకరవే. అతని వ్యాపారాలన్నీ మోసాల పుట్ట. తాను చేసే మోసాలతో తానే సంతోషిస్తాడు. తన భార్యను కూడా కొన్ని సందర్భాల్లో మోసం చేస్తాడు. అతడు చేసే పనులన్నీ నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. పాపము చేయువారితో కూడా యెహోవా వానిని కొనిపోవును అంటాడు. పాపము సాధారణంగా విగ్రహారాధనతో సంబంధం కలిగి ఉంటుంది. వంకర మనిషి విగ్రహారాధకునికి సరి అయిన జోడి అని దేవుడు అంటున్నాడు. విగ్రహారాధన అనేది మతపరమైన వక్రభాష్యం. దేవుని సత్యాన్ని అసత్యంగా మార్చేస్తుంది.
కాబట్టి వంకర త్రోవలో నడిచే వాళ్ళని, విగ్రహారాధికులను, వాళ్ళిద్దరిని తీర్పుకు నడిపిస్తాడు దేవుడు. వాళ్ళిద్దరూ కూడా తమ వంకర మార్గాల్లో నడుస్తూ మలుపులు తిరుగుతూ నెమ్మదిగా క్రిందకు జారుతూ అంతకంతకు క్రిందకు దిగిపోతూ చివరికి నిత్యనాశనం అనే గోతులోనికి జారిపోతారు. యెహోవా వారిని కొనిపోవును అంటున్నాడు. యెహోవా వారిని కొనిపోవును. ఈ కీర్తనలో మనకు అదే కనపడుతుంది. హిజ్కియా దినాల్లో సన్హెరీబు తన జెండాను ఎత్తుగా ఎగరేసి యుద్ధ భేరీని ఆర్భాటంగా మోగిస్తూ మధ్య తూర్పు ప్రాంతంలో తన ఆధిక్యాన్ని నిరూపించుకోవాలని తీర్మానంతో ముందుకు సాగాడు. అతని మార్గంలో ఉన్న రాజ్యాలన్నింటినీ జయించినందువలన ఈ వరుస విజయాలను బట్టి మరింత ఉత్సాహంతో ముందుకు వెళుతున్నాడు. అయితే అతడు దూషించి అవమానించి హేళన చేసిన దేవుడే అతని విజయాలకు అడ్డుకట్ట వేశాడని, ఆ గీత దాటి అతడు ముందుకు వెళ్ళలేడని అతనికి తెలియదు. నిర్లక్ష్యంగా యుద్ధ గీతాలు పాడుకుంటూ తాము ఎన్ని రాజ్యాలు గెలిచామో జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగుతూ దేవుడు గీసిన అదృశ్య రేఖను దాటి ఇశ్రాయేలు భూభాగంలోకి ప్రవేశించిన వెంటనే దేవుడు తన గాలాన్ని అష్షూరు రాజు దవడకు తగిలించాడు. జాలరి చేపను లాగినట్టుగా లాగాడు. అక్కడ మరణదూత దూసిన ఖడ్గాన్ని పట్టుకుని దేవుడు ఆ మరణదూతకు ఆజ్ఞాపించి తన ఖడ్గము చేత 1,85,000 మందిని సంహరించాడు. చివరి వాక్యాన్ని మనం కలిపితే దీనికి ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక అంటారు. సమాధానము అంటే యుద్ధం ముగిసిపోయింది అని అర్థం. అష్షూరీయులు లేరు, ఇప్పుడు దేశం విశ్రాంతి తీసుకుంటుంది. దేవుడు అష్షూరీయుల గర్వానికి తీర్పు తీర్చాడు. విశ్రాంతి అనేది మనకు కల్వరి ద్వారా సంక్రమించిన ఆస్తి. ఆ శాంతిని లోకం మనకు ఇవ్వలేదు, మన వద్ద నుంచి అది తీసుకోలేదు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినాన్ని మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక.